పోలీసుల ఎన్కౌంటర్లో అమరుడైన సిపిఐ మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు కట్టా రామచంద్రారెడ్డి అలియాస్ వికల్ప్ అంత్యక్రియలు ఇరవై ఏడు రోజుల తర్వాత స్వగ్రామం తీగలకుంటలో జరిగాయి. సెప్టెంబర్ ఇరవై రెండున కేంద్ర కమిటీ సభ్యులు కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసాదాదాతో పాటు రామచంద్రారెడ్డి ఇద్దరు ఒకేసారి ఎన్కౌంటర్కు గురయ్యారు.
చెట్టు గుట్టల నడుమ మీరు మాయన్నలు, పొడిసి వచ్చే పొద్దయినారా మాయన్నలు.
అయితే రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులు డెడ్ బాడీని చూసి అనేక అనుమానాలను లేవనెత్తి హైకోర్టును ఆశ్రయించారు. ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులకు అనేక మంది దళ సభ్యులు సుమారు ముప్పై మందికి పైగా ఉన్నారు. ఏ ఒక్కరూ చనిపోకుండా వీరిద్దరే చనిపోవటం ఏమిటని కొడుకు రాజాచంద్రారెడ్డి కోర్టును ఆశ్రయించారు. కుటుంబ సభ్యుల సమక్షంలో పోస్టుమార్టం చేయలేదని, దీంతో రీపోస్టుమార్టం చేయాలని కోర్టులో పిటిషన్ వేశారు. అంతేకాదు, వాళ్ళని పట్టుకుని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపారని వారు వాదించారు. అయినా వీరి వాదనను కోర్టు వినకుండా రీపోస్టుమార్టంకు అనుమతించకుండా దహన సంస్కారాలు చేయాలని ఆర్డర్ ఇచ్చింది. దీంతో గ్రామంలో అక్టోబర్ పద్దెనిమిదిన మధ్యాహ్నం అంత్యక్రియలు పూర్తయ్యాయి. కామ్రేడ్ వికల్ప్ అంత్యక్రియలకు వేలాది మంది ప్రజలు తరలివచ్చి కన్నీటితో వీడ్కోలు పలికారు. రామచంద్రారెడ్డి కరీంనగర్ జిల్లా కోహెడ మండలం తీగలకుంటపల్లి గ్రామం. తల్లిదండ్రులు వజ్రవ్వ, మల్లారెడ్డి. పదో తరగతి వరకు కోహెడలో చదివి టీటీసీ పూర్తి చేసి కాటారం మండలం పెంచికలపేట గ్రామంలో ప్రభుత్వ టీచర్గా జాయిన్ అయ్యారు. ప్రభుత్వ టీచర్గా పనిచేస్తూనే పీపుల్స్ వార్ పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితుడయ్యాడు. అప్పటికే శాంతి అనే మహిళను కులాంతర వివాహం చేసుకున్నాడు. ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టి ఎల్ఎల్బి చేసేందుకు వరంగల్కు వెళ్ళాడు. అక్కడి నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో భార్య శాంతితో కలిసి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. పన్నెండేళ్ల క్రితం భార్య శాంతి పిల్లలతో సహా పోలీసులకు లొంగిపోయి హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. రామచంద్రారెడ్డి మాత్రం పీపుల్స్ వార్ ఉద్యమంలోనే కొనసాగి అమరులైనారు. ముప్పై ఆరేళ్ల తర్వాత అమరత్వంతో స్వగ్రామం రావడంతో కుటుంబ సభ్యులతో పాటు గ్రామ ప్రజలు సైతం కన్నీళ్లు పెట్టుకున్నారు.
ఎందరో వీరులు కరీంనగర్ తల్లి కడుపున పండిన పంటలు. మీ రక్తాలతో జెండా ఎరుపెక్కింది, మేము దలిచి మా గుండె బరువెక్కింది. చెట్టు గుట్టలు మేలుకొన్నాయి అన్నలు, పొడిసిన పొద్దు నడిసి వచ్చిందో పోరులో. చెట్టు గుట్టలు మేలుకొన్నాయి అన్నలు, పొడిసిన పొద్దు నడిసి వచ్చిందో పోరులో. చెట్టు గుట్టలు మేలుకొన్నాయి అన్నలు, పొడిసిన పొద్దు నడిసి వచ్చిందో పోరులో.